చాలా రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్న సలార్ మూవీ అనేది ఈరోజు రిలీజ్ అయింది. మేము దగ్గరలో ఉన్న థియేటర్ కుప్పం థియేటర్. ఇక్కడ ఫ్యాన్ షో మేము 6 గంటలకు అనుకుని వచ్చినాం. 6 గంటలకు కాస్త 5 గంటలకు అయింది. 5 గంటలకే ఫుల్గా రష్ అయ్యి ఇక్కడ బండ్లంతా చూసుకున్న తర్వాత అయితే ఎప్పుడు నేను ఇప్పటి వరకు ఏ సినిమాకి థియేటర్లో ఇన్ని బండ్లు చేరటం అనేది చూడలేదు. ఈరోజు చూసుకుంటే చాలా ఎక్కువ బండ్లు అనేవి చేరినాయి. అదే కాకుండా 5 గంటలకు 6 గంటలకు అనుకుని వచ్చిన షో కాస్త 5 గంటలకు అయింది. అప్పటికే ఫుల్ రష్ అయిపోయింది. చాలామంది థియేటర్లో అసలు స్టాండింగ్లో ఉన్నారు. టికెట్లు దొరకకపోయినా గేట్లు బద్దలు కొట్టిన తర్వాత ఇక్కడ థియేటర్ అధికార బృందం గేట్లు ఓపెన్ చేసి వాళ్ళకి టికెట్లు అనేది ప్రొవైడ్ చేసి అక్కడ స్టాండింగ్లో చూస్తున్నాము. మేము నెక్స్ట్ షో 9 గంటలకు అంటున్నాము. 9 గంటలకైనా చాలామంది ఇక్కడ 7 గంటలకు అనుకొని చాలామంది వెయిట్ చేస్తున్నారు. సినిమా అయితే ప్రశాంత్ నీల్ డైరెక్షన్స్తో వచ్చింది కాబట్టి భయంకరంగా ఉందని ఫ్యాన్స్ అయితే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్తో వచ్చినారు. సినిమా కూడా బాగుంటుంది. ఆల్రెడీ ఒక షో అయింది, మంచి టాక్ ఉంది. ఇప్పుడు కూడా సినిమా రికార్డ్స్ అన్ని రికార్డ్స్ని బద్దలు కొడుతుందని మేము కోరుకుంటున్నాం. జై ప్రభాస్.